మనందరం ఎంతో ఇష్టంగా చూసిన సీరియల్ మొగిలి రేకులు. అయితే అందులో ఆర్కే నాయుడుగా చేసిన హీరో సాగర్ ఇప్పుడు మన ముందు ఒక కొత్త సినిమాతో వచ్చాడు. అదే సినిమా పేరు the hundred. మనందరికీ గుర్తుందిగా, ఆర్కే నాయుడు హిట్ అవ్వడానికి కారణం ఆయన రోల్. అదే అండి, ఆయన పోలీస్గా చేశాడు. అయితే ఈ సినిమాలో కూడా సేమ్ రోల్ పోలీస్గా తీసుకున్నాడు. అదే అండి, ఈ సినిమాలో హీరో సాగర్ ఐపీఎస్ విక్రాంత్గా చేశాడు. నేను చాలా జీరో ఎక్స్పెక్టేషన్స్తో ఈ సినిమాకైతే వెళ్ళాను. ఇంటి దగ్గర థియేటర్ కాబట్టి ఇంకా చూసేద్దాంలే ఎలా తీశాడు మనం ఉన్నా అని. అయితే సినిమా స్టార్టింగ్ ఫస్ట్ ట్వంటీ మినిట్స్లోనే మనకు సినిమా అర్థమైపోతుంది. లేట్ చేయకుండా డైరెక్ట్ స్టోరీలోకి వెళ్ళిపోతాడు. ఒక రాబరీ కేసు ఉంటుంది. ఆ రాబరీ కేసు సంబంధించి అప్పుడే పోస్టింగ్లోకి ఎక్కిన ఐపీఎస్ విక్రాంత్ దాన్ని కనుక్కోవాలి, అది ఎవరు చేస్తున్నారు ఏంటి అని. ఫస్ట్ హాఫ్కి వస్తే కథ చాలా ఇంట్రెస్టింగ్గా స్టార్ట్ అయింది అనిపించింది అండ్ చాలా ఎంగేజింగ్గా కూడా అనిపించింది. సో నెక్స్ట్ ఏమవుద్ది, ఎలా రిజాల్వ్ చేస్తాడనేది చాలా బాగా చూపించిండ్రు. అండ్ స్క్రీన్ ప్లే కూడా సినిమాలో చాలా బాగుంది. క్రైమ్ ఇన్వెస్టిగేషన్ని చాలా డీటెయిల్డ్గా చూపించిండ్రు. సినిమాలో ఆర్కే నాయుడిని పోలీస్ గెటప్లో చూస్తే, I mean సాగర్ని పోలీస్ గెటప్లో చూస్తే నాకు మళ్ళీ మొగిలి రేకులు చూసిన సినిమా ఫీలింగ్ వచ్చింది. సినిమాలో నాకు అన్నిటికన్నా నచ్చింది ఏంటంటే సినిమా లొకేషన్స్ మొత్తం హైదరాబాద్ దగ్గర దగ్గరలోనే ఉంటుంది. సో అన్నీ చాలా రియాలిటీకి క్లోజ్గా తీసినట్టు అనిపించింది. అది సినిమాలో పెద్ద పాజిటివ్. ఇంకా నెగిటివ్ విషయానికి వస్తే ఆ సాంగ్స్ నాకు అవసరం లేదు అనిపించింది సినిమాలో, అంటే వేస్ట్ ఆఫ్ టైమ్. అది కాకుండా ఈ cinema is a super hit. మీ దగ్గర థియేటర్లో ఉంటే ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. And thank you so much for watching my video.